ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీచర్ అభ్యర్థులకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సపోర్ట్ అయితే చేయడం లేదు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణ టీచర్ అభ్యర్థులకు రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. ప్రస్తుతం రాష్ట్రంలో డిఎస్సి పరీక్షలు కొనసాగుతుండగానే మరో టెట్ డిఎస్సికి నోటిఫికేషన్ ప్రక్రియకు సంబంధించిన ప్రణాళికను విడుదల చేసింది. ఈ మేరకు శుక్రవారం అసెంబ్లీ వేదికగా ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన స్పష్టమైన వివరాలు వెల్లడించారు. అయితే ఫిబ్రవరి నుంచి ఇరవై రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ వస్తుంది అనేసి చూద్దాము. ఈ మేరకు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి నోటి ఉన్న లొసుగులు క్లియర్ చేసి పదకొండు వేల ఆరు వందల రెండు వేల పోస్టులకు పరీక్షలు నిర్వహిస్తోంది. అయితే పరీక్షలకు ముందు నిరుద్యోగుల నుంచి మెగా డిఎస్సి డిమాండ్ వ్యక్తం కావడంతో మరో ఆరు వేలతో వచ్చే ఏడాది నోటిఫికేషన్ విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. ఇందులో భాగంగానే తాజాగా విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం టెట్ నోటిఫికేషన్ నవంబర్లో విడుదల చేసి పరీక్షకు పరీక్షను జనవరిలో నిర్వహిస్తామన్నారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ విడుదల చేసి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు నిర్వహించినట్టు జాబ్ క్యాలెండర్లో పేర్కొన్నారు. దీంతో మరోసారి టీచర్ అభ్యర్థుల ఆశలు చిగురించాయి. టెట్ క్వాలిఫై కాని వారికి కూడా మరోసారి టెట్ రాసుకునే అవకాశం రావడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలపై మేము లోతుగా అధ్యయనం చేయగా ప్రస్తుతం వెలువరించిన పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీ అయిన తర్వాత కూడా మరో ఐదు వేల ఖాళీలు ఉంటాయని తేలింది. ఈ ఐదు వేలతో పాటు సమీప భవిష్యత్తులో ఏర్పడే మరికొన్ని ఖాళీలను కలిపి మరో డిఎస్సి నిర్వహిస్తాం. నిరుద్యోగ ఉద్యోగార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మా ప్రభుత్వం తరచూ డిఎస్సి నోటిఫికేషన్లు జారీ చేస్తూనే ఉంటుందని భట్టి విక్రమార్క స్పష్టం.